గత కొద్ది రోజులుగా పేరు నన్ను కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నాడు ఏంటి చీకట్లో కన్ను కొడితే రప్ప రప్ప అయిపోవాలంటున్నాడు ఈ విధంగా చీకట్లో చీపు లిక్కర్ తాగి చీపుగా గా చీపు చేయబోయడం వల్ల కదా నూట యాభై ఒకటి ఐదు పోయినాయి ఇంకేం చేస్తావు నువ్వు చీకట్లో చీకట్లో ఉండి గ్రావులు ఎత్తివ్వడం వల్లే చీకట్లో మైన్స్ ఎత్తేవడం వల్లే ఇసకెత్తియడం వల్లే చీకట్లో రేషన్ బియ్యం ఎత్తియడం వల్లే కదా మనకి గది పట్టింది మళ్ళీ చీకట్లో అంట కన్ను కొడితే రప్ప రప్ప లేపేస్తాడంట రప్ప రప్ప అంటే తమరకు పొగులు మోకాలు చెప్ప అతనప్పు ప్రసంగపు మాటలు మాట్లాడినా జనాల్ని రెచ్చగొట్టేటువంటి ప్రసంగాలు చేసిన చట్టబద్ధంగా లోపలి తీసుకెళ్లి తాటి గిరి పేరుతో కుళ్ళబొడి చేస్తారు అందులో మోకాలు చెప్పు కూడా ఉంటుంది కదా అది పోయిన తర్వాత మనం ఏం చేస్తాం దూక్కుంటా పోతా ఉండాలా అంత అవసరమా మనకి మనకు నిజంగానే సిగ్గు చేరవ లేదు సిగ్గు శరం ఉంటే నూట యాభై ఒకట్లో ఊహించిన విధంగా ఐదు ఎందుకు పోయినాయని ఒక సభ పెట్టుకోవాలా ఒక సమీక్ష పెట్టుకోవాలా కార్యకర్తలను పిలిపించి ఏం జరిగింది ఏమి లోటుపోట్ల వల్ల ఈ విధంగా మనం అట్టడుగు స్థాయికి దిగజారిపోయినామని అడగాలి కదా మనకి సిగ్గు శరం లేదు కాబట్టి ఈ రోజున కూడా చీకట్లో కన్ను కొట్టండి ఎవరో ఒకరిని లేపేయండి చెప్పి చేయకూడదు ఈ మాటలు వస్తున్నాయి కాబట్టి ఈసారికి ఆ రెండో ఒకట్లు కూడా మిగలవు అదే పని మనకి రెండో పనే ఉందా రెండో పని లేదో ఆ గంజాయి తాగుతారు అప్పుడు ఎత్తి పెట్టుకున్న కల్తీ లెక్కర్ ఉంది కదా అది తాగుతారు రెండో పనే ఉందా అదే మాట్లాడుతూ ఉంటారు నువ్వు నేర్పించిన విద్య కదా వాళ్ళు పదే పదే అంటారు తప్పదు మరి చీకట్లో జరిగిపోవాలి నేను చెప్పేది అడే రోజు అరస్తా ఉంటావు నీ పరిస్థితి ఏంటంటున్నా ఇరవై నాలుగు గంటలు మైగు పెట్టుకొని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటావు మరి నీ పరిస్థితి ఏందని నేను చెప్తా ఉన్నా ఎక్కడ ఇంకోటి ఆలోచించాలా ఈయన కొడుకుంటాడు ఈ మధ్య కాలంలో ఒక సభలో మైగు పట్టుకొని రప్ప రప్ప సమయం వచ్చినప్పుడు అంటున్నాడు ఈయన అదే అంటున్నాడు రప్ప రప్ప అని ఆయనేమో ప్రతిపక్షం అంటాడు జగన్మోహన్ రెడ్డికేమో ప్రతిపక్షం లేదు వీళ్ళ కొడుకేమో ప్రతిపక్షం అనడం చేత కాదు ప్రతిపక్షం పలకిచ్చినప్పుడు పగల కొట్టకుండా బలపాలు తినకుండా పుస్తకాల్లో ఉండే పేపర్లు ఇచ్చించి ర్యాకెట్లు వేయకుండా నీళ్ళల్లో పడవలు వదలకుండా ఉంటే ఓట్లు పడి ఉండేటివి కాకపోతే నేనేం చెప్తున్నానంటే రప్ప రప్ప అంటే పేరు నాని అది కాదు నూట యాభై ఒకటి ఐదు లేపేయడం రప్పా రప్ప ప్రతిపక్ష హోదా లేకుండా చేయడం రప్ప రప్ప అసెంబ్లీకి రావాలంటే అదిరిపోవడం అతిరిపోయేలా చేయడం రప్ప రప్ప అమరావతిలో ఉంటే ఎక్కడ అరెస్ట్ చేస్తారని హెలికాప్టర్కి ఎలహంకా ప్యాలెస్లో దాక్కోవడం దాక్కుని ఎలా చేయడం రప్ప రప్ప అది రప్ప రప్ప ఇంకోటి ఈయన కొడుకు పేరుని కిట్టు ఎన్ని ఓట్లు తేడాతో ఓడిపోయాడు కొల్లు రవీంద్ర గారి మీద ఎందుకు ఓడిపోయాడు మన కొడుకు ఒకసారి చూద్దాం ప్రతిపక్షం ప్రతి ప్రతిపక్షం ఈయన కొడుకు పేరుని కిట్టు మచిలీపట్నం గంజాయి బ్యాచ్ ఆ పిల్లోడు మాట్లాడిన మాటలకి అతనికి వచ్చిన ఓట్లు ఎందు ఒకసారి చూడండి ఆ మాటలకి ఓట్లకి ఏమైనా సంబంధం ఉన్నాయా ఇటు చూడండి రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎలక్షన్స్ రిజల్ట్ మచిలీపట్నం టీడీపీ కొల్లు రవీంద్ర గారు లక్ష ఐదు వేల నలభై నాలుగు వచ్చినాయి పేరుని కిట్టు ఈయన పేరు వాకా సాయి కృష్ణమూర్తి తాతగారు పేరు పెట్టాడు ఆయన మంచివాడు అంటే మనకు తెలియదు పూర్తి విరుద్ధంగా దిగాడు ఇటు చూడండి యాభై నాలుగు వేల ఎనిమిది వందల రెండు ఓట్లు ఎక్కడ ఓవరాల్గా చూడండి మెజారిటీ యాభై వేల రెండు వందల నలభై రెండు ఈ పిల్లోడికి పడ్డ ఓట్లు ఆయన మెజారిటీ యాభై నాలుగు ఓట్లు ఈ పిల్లోడికి పడితే మెజారిటీ యాభై వేలు వచ్చినాయి ఎందుకు మన కొడుక్కి ఓట్లు లేదు ఈ రప్పారప్పాలు ఈ మాటలు మాట్లాడే కదా ప్రజాస్వామ్యం ఎలా బతకాలో తెలియకపోవడం వల్లే కదా సభ్య సమాజంలో ఎలా మాట్లాడాలో ఎలా మెలగాలో ముందు చూపు తెలియకపోవడం వల్లే మనోడు ఈ విధంగా ఓడిపోయినాడు ఎందుకు ఓడిపోయాడు సమీక్ష పెట్టుకోవాలా ఎందుకు చేతులు కొట్టారు ఈయన మళ్ళీ దృఢ సంకల్పంతో చెప్తున్నాడు ఈయనకే గతి లేదు వీళ్ళ కుటుంబంలో వీళ్ళ సతీమణిని కొన్ని కేసుల అభియోగం మీద జైల్లో వేస్తారని తెలిసి ఉనికిపోతున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి డైరెక్ట్ గా ఆడవాళ్ళ జోలికి వెళ్ళొద్దు ఆడవాళ్ళని ఏమి అనొద్దు అని చెప్పేసి ఆవిడ్ని సేవ్ చేసినటువంటి వ్యక్తి ఆ రోజు కూడా ఇతర కన్నీళ్లు పెట్టుకున్నాడు కానీ గోండాలకి రౌడీలకి రాక్షసులకి ఆ మనస్తత్వం ఉండదు కదా ఆ ప్రేమ ఉండదు కదా కాబట్టి మళ్ళీ రప్పా రప్పా చూశాక ఇగో ఈ రిజల్ట్ నీ కొడుక్కి ప్రజలు ఇచ్చినటువంటి రిజల్ట్ ఇది మన కథ చెడిపోయి ఇక్కడ చూడండి పేరుని నాని వాళ్ళని ఆపే ప్రయత్నంలో నారా లోకేష్ గారిని లోకేష్ గాడు అంటున్నాడు ఆ గాడు మధ్యలో సున్నా పెట్టి నిన్ను నీ కొడుకుని నీ వర్గాన్ని సంబోధించడం నాకు శక్కను పట్టదు అది సంస్కారమా అది రాజకీయమా ఆ పద్ధతి మా పార్టీలో లేదు మాకు చేత కాదు నీ కొడుకుని అచ్చొచ్చిన ఆంబోతి మాదిరిగా ఊరి మీద వదిలి ఊరుకోవడం కాదు అనే రాజకీయం ఎలా చేయాలో నీ కొడుక్కి నారా లోకేష్ గారిని చూపించు సభ్య సమాజంలో ఎలా మాట్లాడాలో నీ కొడుక్కి నారా లోకేష్ గారి స్పీచ్లు విడిపించు తండ్రికి తగ్గ తనయుడిగా ఎలా మలగాలో ఎలా బతకాలో నారా లోకేష్ గారిని చూపిస్తూ నువ్వు నీ కొడుకు ఆలోచించు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ అన్నని కిందకి దించు మీ అన్న పార్టీ ఒక మంచు కరిగిపోతానే ఉంటుంది కరిగిపోతానే ఉండాలా అవుట్ ఇంకో విషయం చెప్పాలి ఇక్కడ ఈ రప్పారప్ప వల్ల ఆగ్రహ జ్వాలలు వెలువెత్తాయి ధర్నాలు నిరసనలు ఈ రప్పారప్ప అనే కాన్సెప్ట్ అనేది ప్రజల్ని రెచ్చగొట్టడం ప్రజల మధ్యన ద్వేషాలు నింపడం సభ్య సమాజం అందరూ చూస్తుండగా ఎదుటి వాళ్ళని ఏ చేయండి మీరు ఏమైనా చేయండి అది బయటికి చెప్పనక్కర్లేదు మీరు అనుకున్నది చేయండి అని చెప్పడం వల్ల తెలుగుదేశం కూటమి మిగతా ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా ఎదిరించడం పరిశీలించడం ఎదురు దిగడం కూడా జరిగింది దాని నేపథ్యంలో గుడివాడకి కొడాలని కార్యకర్తల సమావేశానికి వెళ్ళాలి అతను రాలేడు ముందర మనం డబ్ల్యుడబ్ల్యూ ఎఫ్ఓ అదే డబ్ల్యూడబ్ల్యూఈ ఉంటుంది దాంట్లో వేసుకుంటారు పెద్ద పెద్ద బలశాలలు కొట్టుకుంటారు చూడు వాళ్ళు వేసుకునేటువంటి బెల్ట్ ఏడు వేసుకున్నాడు ఎందుకు వేసుకున్నాడు లోపల గుండికాయి గబగబ గబ కొట్టుకుంటుంది వలపు నేను లోపలికి వెళ్ళాడు మనం కూడా ఏమైనా తక్కువ తిన్నావా ఫుల్ మీల్స్ తిన్నాం కదా ఏ రోజైనా లోపల వేసేస్తారనే భయంతో పైన ఇంత పెద్ద బెల్ట్ వేసాడు ఎందుకంటే నా ఆరోగ్య పరిస్థితి బాగోలేదు నన్ను లోపల పంపించారంటే నాకు ఏదన్నా అవుతుంది దయచేసి మీకు కాళ్ళు పట్టుకుంటాను దీన్ని చూసైనా నన్ను క్షమించండి చెప్పడం కోసం డబ్ల్యూ డబ్ల్యూ ఎఫ్లో ఓళ్ళు పెట్టుకునే అంత పెద్దది పెట్టాడు ఏడా కాబట్టి అతను రాలేడు కాబట్టి ఇతను వెళ్ళాలి ఈ నాని పోతే ఒప్పుకుంటారా ప్రజలకు కోపం ఉంది కదా ప్రజాక్షేత్రంలో మాటలు మాట్లాడకూడదు కదా కాబట్టి వాళ్ళ ప్లేసులో మహిళ గౌడ మహిళ బీసీ మహిళ ఉప్పాల హారిక గారిని వాళ్ళ హస్బెండు రాముని కూడా పంపించడం జరిగింది ఎందుకు పంపించాడు అక్కడికి వీళ్ళు ఆగ్రహ జ్వళులతో ఉన్నారు అతను వస్తాడు కదని వెయిట్ చేస్తున్నారు కారు వచ్చి రాగానే అరవచ్చు ముందుకు రావచ్చు ఒక్కసారిగా డోర్ తీస్తే మహిళ ఉంది మహిళలు చూసి టీడీపీ కుటుంబ సభ్యులు ఈ విధంగా మాట్లాడతాయి చిత్రీకరించడం కూడా ఆవిడని పంపించడం జరిగింది అక్కడికి వెళ్ళగానే వాళ్ళ హస్బెండ్ రాము కూడా లకారంతో ఒక అతిపెద్ద బూత్ మాట్లాడటం జరిగింది వాళ్ళ కోపరాధ అలా మాట్లాడితే వెనక కారు అద్దం మీద ఒక రాయి వేసి పగలగొట్టడం జరిగింది తప్ప తల మీదే లేదు వాళ్ళ ఒంటి మీద కూడా వీలేదు ఇది జరిగింది దీనికి మళ్ళీ పేరు నాని చేసేటువంటి వైభోగం ఏంటో ఒకసారి చూడండి

పేరు నాని సజ్జల రామకృష్ణారెడ్డితో మాట్లాడుతున్నాడు ఆ సలహాదారుడు వైఎస్ఆర్సీపీని సర్వనాశనం చేసిన సలహాదారుడితో కింద తొత్తు మాట్లాడుతూ ఉన్నాడు ఏమని మాట్లాడుతున్నాడంటే అంటే ఇక్కడ గమనించాలా ప్రపంచంలో ఉండేటటువంటి సమస్యలన్నింటినీ కూడా తీర్చగలిగిన వ్యక్తి తీర్చిదిద్దగలిగిన వ్యక్తి సర్ది పెట్టగలిగిన వ్యక్తి సర్దుకోగలిగిన వ్యక్తి పార్టీతో సహా ఇతను కూడా ఇతను ఇలా పట్టుకొని సజ్జన్ రామకృష్ణారెడ్డితో మాట్లాడుతున్నాడు ఇక్కడ బీసీ మహిళ ఆవిడ గౌడ ఆవిడ మీద ఏమో చేసేసారు పైన పడిపోయారు చంపిపోయారు అని క్రియేట్ చేసి అందులో వీడియోలు కూడా ఉన్నాయి కాబట్టి వీటికి సింక్ చేసి మీరు కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ చెప్పగలిగితే దీన్ని నారా లోకేష్ లోకల్గా ఉండే ఎమ్మెల్యేలు అందరూ కూడా చేసేసారని చేస్తే మనకేమన్నా ఉపయోగం ఉంటుందా అది నేను చెప్తే అవ్వదు మీరు ఆయనకి చెప్తే ఆయన ప్రజలకు చెప్తే కార్యకర్తలు ఎగబడితే మనకు కొంచెం ప్లస్ అయ్యే అవకాశం ఉంది రెండోది నేను అత్యద్భుతమైనటువంటి ఒక లుసుగుని పట్టేశాను ఒక అద్భుతమైన ఆలోచనని మీకు ఇస్తున్నాను కాబట్టి ఇమ్మీడియట్గా దీన్ని చేయండి అన్నాడు మరి ఆయన పక్కనుండే వ్యక్తికి శాలరీ ఇవ్వలేదు మరి అతనికి కడుపు నిండా అన్నం పెట్టట్లేదు మరి అతన్ని తాగేసి బూతులు తిట్టడం ఏమో గానీ ఒక కడుపు మండి ఎదురుగా వీడియో తీసి ఆయన పెట్టడం జరిగింది కాకపోతే ఇంకోటి ఇంకోటి ఆలోచించాలా ఇక్కడ చూడయా ఈ ఫోన్ చూడండి బ్రిటిష్ కాలం నాటి ఫోన్ ఇది త్రో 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 అని ఎత్తారు ఆ ఫోన్ పెట్టుకున్నాడు ఆ రోజుల్లోనే ఇతను బ్రెయిన్ ఆగిపోయింది ఇది ఎప్పుడు ఫోను అతని బ్రెయిన్ కూడా అప్పుడుదే బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారు మనల్ని నాశనం చేశారు మనల్ని లెక్కేశారు మనల్ని తొక్కేశారు మన భూభాగాన్ని ఆక్రమించేశారు మమ్మల్ని ముంచేశారు అని ఏదైతే ఉందో వాళ్ళ పద్ధతి ఏదైతే చేశారు అదే పద్ధతే కదా వీళ్ళు కానీ ఇలా పద్ధతి కూడా చేస్తుంది ఉప్పాల హారిక గారు ఒక బీసీ మహిళ ఒక గౌడు మహిళ అపు తెలియని ఒక అమాయకురాగల్ని రెచ్చగొట్టి అక్కడకు పంపించి అక్కడ ఏదో జరిగితే ఇంకోది క్రియేట్ చేసి ఈ రోజు కులాల్ని మతాల్ని వర్గాల్ని సామాన్యమైన ప్రజల్ని రెచ్చగొట్టి రెచ్చకిడ్చి ఈ అవసరమా జరిగింది ఏంది గుంటూరులో ఏంది పొదుల్లో జరిగిందేంది మొన్న సత్తిరపాల్యంలో జరిగిందేంది బంగారుపాలెం లో దండుపాల్యం చేసింది ఏంది మళ్ళీ ఇంకొక దానికి కూడా ఈ యొక్క క్రీడను మొదలు పెడతా ఉన్నాడు ఈ వ్యక్తి ఇలాంటి వాళ్ళను మనం ఏం చేయాలి డైరెక్ట్ గా దొరికిపోయాడు ఇప్పుడు చీకట్లో రప్పా రప్పా అన్నాడు నా తెలిసి ఇదే చీకట్లో రప్పా రప్ప అంటే ఒక బీసీ గౌడ మహిళని ఈ విధంగా రెచ్చగొట్టి అక్కడ పంపించి వాళ్ళని 나이스로 인정해 낸가다? ప్రజల దృష్టిలో వాళ్ళ మీద వ్యతిరేక పెంచడం కదా నీ కొడుకు ఎట్టున్నాడో మిగతా వాళ్ళు కూడా అలానే తయారు చేయాలనుకుంటున్నావా అసలు పెంపకం కోరుకుంటున్నా సాక్ష్యాధారాలతో సహా దొరికిపోయాడు ఇలాంటి వాళ్ళని మనం వెనకేసుకొని రాకూడదు ఇంకోటి ఆలోచిస్తున్నాడు అన్నకేదో సాయం చేస్తే ఇరవై నాలుగు గంటలు మైకులో మాట్లాడితే మనకు అన్న రానున్న రోజుల్లో ఐదు సంవత్సరాలు మినిస్టర్ ఇస్తాడు రెండున్నర సంవత్సరం కాదు అంటున్నాడు నేను ఒకే ఒక మాట చెప్తున్నా సముద్రంలో ఉండే ఇసుకతో ఇల్లు కట్టలేం సముద్రంలో ఉండే నీళ్లను తాగలేం జగన్మోహన్ రెడ్డి పార్టీ కూడంతే చూడ్డానికి కట్టు అది ఎప్పుడు గెలవదు జనాలు గెలవనివ్వరు నివ్వరు అతను ఎప్పటికీ అసెంబ్లీకి రాడు